మండే ఎండలు స్టార్ట్ అయినాయంటే తృణధాన్యాలలో ఒక రకమైన రాగులతోటి మనం ఎన్నో రకాల రెసిపీస్ చేస్తూ ఉంటాం కదండి. ఆ రెసిపీస్లో నేను ఈరోజు రాగి పిండితోటి కమ్మనైన గుంత ponganalu చేసి చూపించబోతున్నానండి. ఈ గుంత పొంగనాలని మనం బ్రేక్ఫాస్ట్లోకైనా తీసుకోవచ్చు, అలాగే పిల్లల లంచ్ బాక్స్లోకి, లేదు అంటే స్నాక్స్ టైంలో కూడా వీటిని తీసుకోవచ్చు, లేదు అంటే డిన్నర్ టైంలోకైనా తీసుకోవచ్చండి. రాగులతో చేసే ఈ పిండిని ఎక్కువ క్వాంటిటీలో బియ్యం వాడకుండా ఎక్కువ క్వాంటిటీలోనే మనం రాగుల్ని యూజ్ చేసేసి ఈ పిండిని మిక్స్ చేసుకుంటామండి, రుబ్బుకుంటాము. నేను ఇక్కడ మెజర్మెంట్స్ చూపిస్తున్నాను. ఈ గ్లాస్ తోటి కనిపించే గ్లాస్ తోటి నేను 3 గ్లాసుల రాగుల్ని తీసేసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని దాదాపు 5-6 గంటలు నానబెట్టుకోవాలండి. శుభ్రంగా వీటిని 3 నుంచి 4 సార్లు కడిగేసి అవి మునిగేలాగా నీళ్లు పోసేసి 5-6 గంటలు నానబెట్టుకోవాలి. రాగులు ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక్క గ్లాసు బియ్యము, రేషన్ బియ్యమైనా ఓకే, లేదంటే మనం తినే నార్మల్ బియ్యమైనా సరిపోతుందండి. ఒక్క గ్లాసు మినపప్పు కూడా తీసుకున్నానండి. అలాగే 1 టేబుల్ స్పూన్ మెంతులు కూడా తీసుకొని వీటిని కూడా 1కి 2 సార్లు శుభ్రంగా మంచినీళ్ళతో కడిగేసుకున్నాను. కడిగేసిన తర్వాత ఈ మినపప్పును బియ్యంని కూడా మునిగేంత వరకు మంచినీళ్ళు పోసేసి వీటిని కూడా 5 నుంచి 6 గంటల సేపు నానబెట్టుకోవాలండి. రాగులు నానటానికి చాలా టైం పడుతుంది. అందుకు కంపల్సరీ 5 నుంచి 6 గంటలు, లేదు అంటే మీకు టైం ఉంటే ఇంకా 7 నుంచి 8 గంటల వరకు నానబెట్టుకోవాలండి. చూడండి, నేను 5-6 గంటల తర్వాత వీటిని చూపిస్తున్నాను. రాగులు అలాగే బియ్యం పప్పు కూడా చక్కగా నానిపోయాయి. వీటిని మరొకసారి మంచినీళ్ళు పోసేసి 1 నుంచి 2 సార్లు మళ్ళా శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇవి కడిగిన తర్వాత మనం ఏ గ్లాస్తో మనం మినపప్పు రాగులు తీసుకున్నామో ఆ గ్లాస్లో ఒక అర గ్లాస్ మేని లావు అటుకులను తీసేసుకొని వాటిని కూడా 1కి 2 సార్లు కడిగి కొన్ని మంచినీళ్ళు పోసి నానబెట్టేశానండి. తర్వాత మిక్సీ జార్లోకి కొన్ని బియ్యం, కొన్ని రాగులు తీసేసుకొని మనం ఇప్పుడు నానబెట్టుకున్న అటుకుల్ని కూడా మొత్తం ఇందులో వేసేసి మొదటి వాయిలోనే వేస్తున్నానండి అన్ని అటుకులని. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి తగినంత నీళ్లు వేసుకుంటూ ఇలా మిక్సీ పట్టేసుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. ఇలాగే మనం తీసుకున్న రాగులన్నింటినీ కొన్ని కొన్ని వేసుకుంటూ తగినంత నీళ్లు వేసేసుకుంటూ అంతా మిక్సీ పట్టేసుకోవాలండి. అంతా అయిపోయాక మనము ఈ పిండి అనేది చక్కగా ఫర్మెంట్ మంచిగా అవ్వాలి అంటే ఇలా చేతితోటి మనం పిండినంతా బాగా మిక్స్ చేసుకోవాలండి.
ఇలా మిక్స్ చేయటం వల్ల మనకి గుడ్ బ్యాక్టీరియా ఫామ్ అయ్యి పిండి మంచిగా పొంగుతుందండి. ఇది నైట్ అంతా వదిలేద్దాము. నైట్ అంతా వదిలేసిన తర్వాతనే మనం దోశలు, ponganalu వేసుకోవాలండి. చూడండి, నైట్ అంతా వదిలేసాను, చక్కగా ఫర్మెంట్ అయిపోయింది మనకి రాగి పిండి అనేది. చూడండి ఎంత బాగా పొంగిందో. గిన్నెకి సగం ఉండింది కదండి మిక్సీ పట్టినప్పుడు, ఇప్పుడు గిన్నెకి నిండుగా ఫర్మెంట్ అయిపోయిందండి. తర్వాత ఇందులోంచి మనకి ponganalu prepare చేసుకుందాము. మనకి ఎంత క్వాంటిటీ పిండి కావాలో అంత క్వాంటిటీలో మరొక గిన్నెలోకి పిండిని తీసేసుకొని 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, అలాగే ఒక క్యారెట్ని గ్రేట్ చేసుకున్నానండి. అలాగే ఒక పెద్ద ఆనియన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసాను. ఇందులోకి ఇప్పుడు మనం కారం పట్టుకుందాం. మనం తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టు కారానికి, అంటే మన పిల్లల కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు తీసుకొని కొంచెం ఉప్పు వేసేసి ఇలా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకొని ఈ పిండిలో వేసానండి. ఇప్పుడు మనం వేసిన వెజిటబుల్స్, ఉల్లిపాయలు, ఉప్పు, కారం అనేది పిండిలో ఈవెన్గా, ఈక్వల్గా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలండి. అన్నీ కలుపుకున్నాక నాకు ఈ పిండి కాస్త గట్టిగా అనిపించిందండి. అందుకే మరి కొంచెం నీళ్లు వేసేసుకొని ఇలా గంటె జారుడుగా ఉండేలాగా మనం పిండిని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ponganalu వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసేసి పొంగనాల పెన్నం, గుంత పొంగనాల పెన్నం పెట్టేసి పెన్నం వేడెక్కనివ్వాలండి. పెన్నం వేడెక్కాక ఫస్ట్ వాయికోటి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి. గుంత పొంగనాల్లో ఆయిల్ వేసి అది కూడా వేడెక్కాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా పిండి, పొంగనాల పిండి. ఆ పొంగనాల పిండిని ఇక్కడ చూపిస్తున్నట్టు ఫస్ట్ చివర్లు వేసుకోవాలండి. చివర్లు ఫస్ట్ వేసుకున్నాక తర్వాత మిడిల్లో వేసుకుంటే అన్నీ ఈవెన్గా కుక్ అయిపోతాయండి. ఇలా మొత్తం పిండినంతటినీ ఫిల్ చేశాక ponganalu ఈవెన్గా ఫ్రై అవటానికి పైన ఇలా మూత పెట్టాలండి. ఒక్క 2 నుంచి 3 నిమిషాల తర్వాత తీసి చూస్తున్నాను. ఒకవైపు కాలిందండి. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసేసుకొని రెండు వైపులా ఈవెన్గా కుక్ అయ్యేలాగా మనము ఈ గుంత పొంగనాలను ఫ్రై చేసుకోవాలండి. రెండో వైపు కూడా మరొక 2 నుంచి 3 నిమిషాలు ఉంచామంటే హెల్తీగా మనము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా, నైట్ డిన్నర్లోకైనా, లేదంటే టీ టైమ్ స్నాక్స్లోకైనా సరే మనము ఈ గుంత పొంగనాలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. రెండు వైపులా ఫ్రై అయ్యాక చూడండి ఎంత బాగా ఉందో ఈ గుంత పొంగనం. ఈ హెల్దీ రాగిపిండి పొంగనాల వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. వన్ హైప్ ఇవ్వండి. Thank you for watching.